మహిళలకి కూడా ప్రభుత్వ తరఫు నుంచి ఈ చీరలు పంపిణీ కార్యక్రమం చేస్తున్నాము. మొత్తం 33 జిల్లాలో, మన గద్వాల జిల్లాలో కూడా రెండు నియోజకవర్గంలో కూడా ఈరోజు పంపిణీ చేయడం జరుగుతుంది. దాదాపు మనకి రెండు నియోజకవర్గాలు కలిపి 80,000 మంది మహిళలు ఈ సంఘంలో ఉన్నారు. వాళ్ళకే కాకుండా ఎవరు తెల్ల రేషన్ కార్డు ఉన్నాయి, 18 సంవత్సరం పైకి ఉన్నారు, వాళ్ళకి కూడా చీరలు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఈ కార్యక్రమం పెట్టడం ఉద్దేశం ఏంటంటే ఓన్లీ చీరలు పంపిణీ చేయడమే కాకుండా ప్రభుత్వాలు మహిళల కోసం ఏమేం చేస్తున్నారు, దానిని మీరు ఎట్లా ఉపయోగించుకోవాలి అని మనం చూస్తే, ఇందాక ఇద్దరు మహిళలు మాట్లాడితే చెప్పినారు, ముందు మీరు బ్యాంకుకి వెళ్ళి లోన్ తీసుకోవాలంటే చాలా ఇబ్బంది ఉండేది. ఇప్పుడు అట్లా కాకుండా ఒక సంఘంలో 10 నుంచి 15 మందిలు ఉంటారు, దాంట్లో 20 లక్షల దాకా అప్పు ఇస్తున్నారు. ముందు మీరు బ్యాంకుకి వెళ్ళడమే పెద్ద విషయం, ఇప్పుడు మీకే 20 లక్షల వరకు అప్పులు ఇస్తున్నారు. అది ఇవ్వడంలో మీరు కరెక్ట్గా వాపస్ పావతిస్తున్నారు కాబట్టినే మనకి లోన్ ఇస్తున్నారు. ఇప్పుడు మొత్తం మన జిల్లాలో చూస్తే 98% కన్నా ఎక్కువ మీరు ఎంత రుణాలు తీసుకున్నారో అవన్నీ తిరిగి చెల్లిస్తున్నారు. కాబట్టి ఇప్పుడు అట్లా చెల్లిస్తున్నారు కాబట్టినే ఇప్పుడు వడ్డీ లేని రుణాలు, అంటే మీరు ఇప్పుడు 1 లక్ష అప్పు తీసుకున్నారంటే ముందు మీరు వడ్డీ కట్టాలి, ఆ వడ్డీ కట్టినది వాపసు మీకు మళ్ళీ అకౌంట్కి పడుతుంది. ఇది ఒకటే కాకుండా ఇప్పుడు వడ్లు కొనుగోలు కేంద్రాలు ఉన్నాయి, అది కూడా మహిళా సంఘం నుంచినే తీసుకోవాలని చెప్పేసి అది కూడా మహిళ నుంచినే మనము వడ్లు కొనుగోలు చేస్తున్నాము. అట్లాంటిది ప్రభుత్వం వచ్చినాక డిసెంబర్లో వచ్చినాక నుంచి కూడా ఫ్రీ బస్సెస్ కూడా చేసినది, మహిళలకి మాత్రమే ఫ్రీ బస్సెస్ చేసింది. ఎందుకు ఫ్రీ బస్సెస్ చేసింది అంటే మీరు ఎక్కడైనా వెళ్ళి పని చేసుకోవాలనుకోండి, ఇప్పుడు గోన్పాడు నుంచి గద్వాలకి రావాలి, గద్వాలకి వచ్చి ఏదైనా పని చేయాలి, అట్లాంటి పని చేయాలన్నా కూడా మీకు ఎవరికి ఆర్థికంగా భారం ఉండకూడదు కాబట్టి ఫ్రీగా బస్సులో వెళ్ళి అక్కడ పని చేసుకొని వాపస్ ఇక్కడ సాయంత్రం అయితే మళ్ళీ ఇక్కడ వచ్చేయవచ్చు. సో ఒక రూపాయి ఖర్చు కాకుండా మీకు ఏదైనా గద్వాలు ఎట్లాంటి ఏదైనా పనికి వెళ్ళాలంటే ఒక కూరగాయలు పెట్టుకున్నారా, లేదంటే కూలీ పనికి వెళ్తున్నారా, లేదంటే మహిళలకి స్కూల్కి పంపిస్తున్నారా, ఏదైనా కూడా ప్రభుత్వం మీకు ఫ్రీగా వెళ్ళి రావాలి అని ఒక పెట్టడం జరిగింది. అదే కాకుండా ఇప్పుడు ముందు బస్సు ఫ్రీగా ఇవ్వడమే కాకుండా ఇప్పుడు మహిళా సంఘాలు కూడా బస్సు మీరే ఓన్ చేయడం, ఒక 6 లక్షలు మీరు పెడితే ప్రభుత్వ తరఫు నుంచి 30 లక్షలు ఇచ్చి ఒక బస్సు కొనుగోలు చేసి దానికి మీరు నడుపుకొని దానికి వచ్చే ఆదాయం కూడా మహిళా సంఘాలకే వస్తున్నాయి. అట్లాంటిది ఇప్పుడు మనకి గట్టు
లక్షల రూపాయలు ఏదైనా ఏ కూలి 2 రూపాయలు 200 కూలి చేసుకొని నెలకల్లా జమ పెట్టుకొని మేము ఇంట్లో.